నష్టమే ఉంది, కానీ బీజేపీని గెలిపిస్తే మన పక్షాన మాట్లాడే నాయకుడు అక్కడ తయారవుతాడు. అది భారతీయ జనతా పార్టీ నాయకుడుగా, ప్రజాసేవకుడుగా మీతో ఉంటాడని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను మిత్రులు. ఈరోజు భారతదేశంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల్ని చూసి ఓడ్చలేక కాంగ్రెస్ పార్టీ రకరకాలుగా ప్రచారం చేస్తూ ఉంది. నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, మాకు ఓట్లేయండి టోపీ వేసుకొని మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి రేవంత్ దూన్ రేవంత్ దూన్ ఇక్కడ వచ్చాడు. రేవంత్ దూన్ గారికి మీరు అడుగుతున్నాను నేను, మీకు కేవలం ఇరవై శాతం ఓట్లే కావాలా? ఇక్కడ ఉన్నటువంటి ఎనభై శాతం ఓట్లు వద్దా? ఈరోజు కేవలం వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకు కూడా మీరు ఏం చేశారు? వాళ్ళకి ఇల్లు ఇచ్చారా? హాస్పిటల్స్ ఇచ్చారా? ఉపాధి అవకాశాలు ఇచ్చారా? విద్యా అవకాశాలు ఇచ్చారా? లేదే. కేవలం ఓటు కోసం, ఓటు బ్యాంకుల కోసం ఈ రెండు పార్టీలు కూడా ఈరోజు పోటీ పడతా ఉన్నారు. పోటీ తత్వం ఉండాలి రాజకీయాల్లో, కానీ ఓట్ల కోసం పోటీ రాజకీయము, అది కూడా కేవలం ఇరవై శాతం పోటీ వాళ్ళ కోసమే రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు. ఎనభై శాతం ఉన్నటువంటి హిందూ ప్రజల్ని ఈరోజు హిందూ ఎక్కడైతే సమాజం ఉందో ఎక్కువ నిర్వహిస్తున్నారో, ఎర్రగడ్డలో ఉన్నటువంటి ఒక ఫ్లాట్స్ పక్కన ప్రభుత్వ భూమిని ముస్లింలకు శ్మశానం కింద ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది ప్రభుత్వం. దానికి మన దీపక్ రెడ్డి గారు, రఘునందన్ రావు గారు బాగా పెట్టుకోవాలి. దాన్ని ఈరోజు హిందూ సమాజం ఈరోజు ఆ ఒక శ్మశానాన్ని పక్కన పెట్టుకొని వాళ్ళు జీవించగలుగుతారు అక్కడ? అది ఎందుకు మాట్లాడేది రెండు పార్టీలు? ఈ రెండు పార్టీలు కూడా కేవలం ఓటు బ్యాంక్ పాలిటిక్స్ మాట్లాడుతూ ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఈరోజు బడుగు బలహీన బలవాల కోసం ఈరోజు మనం పనిచేస్తూ ఉన్నాం. మన మోదీ గారు ఒక బీసీ నాయకుడిగా ఎదిగి ఈరోజు ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అయినటువంటి ఒక వ్యక్తి. ఆయన బీసీ సమాజాన్ని ఈరోజు గుర్తించినటువంటి ఒక పార్టీ ఏదుందో అది భారతీయ జనతా పార్టీ. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఏ కులగణన లెక్కన బ్రిటిష్ వారు ఆపారో, యాభై సంవత్సరాలు ఈ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన తర్వాత ఇంతవరకు కులగణన చేయలేదు. కానీ ఈసారి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కుల గణన జరగబోతా ఉంది. దీని ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క ఓబీసీలకు సంక్షేమ పథకాలు కేంద్రం నుంచి ఏవైతే వస్తాయో వారికి ఎట్లా పోతున్నాయని చెప్పేసి కూడా మనం తెలుసుకోవచ్చు. వాళ్ళకు మంచి జరుగుతుందని చెప్పేసి కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడు కేవలం కులాల పేరు మీద, మతాల పేరు మీద రాజకీయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. ఇది మీరు గమనించి ఈరోజు భారతీయ జనతా పార్టీని మీరు గెలిపించాల్సిన మీ అందరిని కోరుతా ఉన్నాను. అనేక అంశాల మీద మాట్లాడడానికి మాకు సమయం ఉంది ముందు రాను రోజుల్లో. కానీ ఓబీసీ మోర్చా ఇంత పెద్ద సభ గౌడ్ సంఘానికి, గౌడ్ ఒక సమాజానికి ఈరోజు మనం తీసుకురావడం జరిగింది. చివరికి ఒక మాట చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ గౌడ్ సమాజాన్ని మోసం చేసింది, వాళ్ళతోని చెలగాటం చేసింది. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జియో సిక్స్ సెవెన్ సిక్స్ ఏదో ఉంది, అది తీసుకువచ్చి సిటీలో ఉన్నటువంటి కళ్ళు కంపౌండ్ అన్ని కూడా మూసేసి కంపౌండ్ ఈరోజు ఇక్కడ జీవన ఉపాధిలో ఉన్నటువంటి ఒక గౌడ్ సమాజాన్ని రోడ్ల మీద తీసుకురావడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది దాని విషయంలో? ఈ ప్రభుత్వం కూడా అదే దారిలో పోతా ఉన్నది, అదే ప్రయత్నం చేస్తా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ కూడా చేసింది ఏం లేదు. కాబట్టి గౌడ్ సమాజం గుర్తుపెట్టుకోవాలి, బీజేపీ మీ వెంట ఉన్నది, బీజేపీతో మనం ఉన్నాం. ఈరోజు మీరు ఈ యొక్క వేదిక మీద చూస్తా ఉన్నారు ఎంతమంది గౌడ్స్ నాయకులు ఈరోజు భారతీయ జనతా పార్టీతో ఉన్నారు. ఒక్కొక్కరు ప్రజా నాయకులు ఇక్కడ ఉన్నారు. రేపు మీకు న్యాయం జరగాలంటే బీజేపీతో జరుగుతుంది. కాబట్టి జూబ్లీ హిల్స్లో బీజేపీ నాయకుడిని గెలిపించి, లంకల దీపక్ రెడ్డి గారిని గెలిపించి జూబ్లీ హిల్స్ ఒక ప్రజల ఒక గొంతుకై అసెంబ్లీలో మనం పంపిస్తాం, మన సమస్యలు కూడా పోరాడిద్దాం. భారతీయ జనతా పార్టీ గెలిపించి ఈ యొక్క రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడదామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ఈ ఇంత పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి యొక్క సభకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నేను ఈరోజు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
Once again, and uh, I will ask uh, Babu Madam to say few words, then Geetha Reddy garu, then Ramachandra Rao.